ఈరోజు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. బస్తాడు బత్తాయిలు తీసుకొని మేమైతే వెళ్తున్నాం. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నాము గెస్ట్ చేశారా? ఆల్రెడీ లాంగ్ వీడియోస్ చూస్తే మీకు తెలిసిపోయి ఉండేది. ఈరోజు నేను గౌరమ్మకైతే వాయ సారీ ఇచ్చేస్తున్నాను. అంటే సారీ అంటే ఏం లేదు, చీర ప్రసాదాలు పెట్టుకొని అందరికీ తాంబూలాలు ఇవ్వబోతున్నాను. సో గౌరమ్మ సంబరాలు స్టార్ట్ అయిన సెకండ్ రోజు అనమాట. ఇక్కడ అందరికీ అరవై మందికి నేను తాంబూలాలు ఇచ్చాను. సో చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. మా అత్తయ్య, మా చిన్న అత్తయ్య, మా పెద్దమ్మ పెద్దమ్మ, మా తోడుకోళ్ళు అందరూ వచ్చారు. అందరికీ ఇలాగా అందరికీ ఇట్లా తాంబూలాలు ఇస్తే ఎక్కడ లేని సంతోషం వచ్చింది. అందరి దగ్గర ఆశీర్వాద ఆశీర్వాదాలు తీసుకోవడం వల్ల మనకు ఒక పాజిటివ్ ఎనర్జీ కూడా వచ్చింది. ఆ విషయం మీకు తెలుసా? హవిని చూపించట్లేదని చాలామంది అడుగుతూనే ఉన్నారు. హవికి అస్సలు బాగోలేదు. ఒకళ్ళైతే నిన్న డైహార్డ్ ఫ్యాన్, నేను హవికి హవి వీడియోసే పెట్టట్లేదు అని చెప్పి అయితే కామెంట్ చేశారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఆ వీడియో కామెంట్ చూసినప్పుడు. బట్ నేను హవిని పెట్టలేకపోతున్నా, హవికి అస్సలు బాగాలేదు. సో మీరు అందరూ కూడా ప్రే చేయండి హవి తొందరగా కోలుకోవాలని చెప్పి. అందరికీ తాంబూలాలు ఇచ్చేసాను. అసలు లాస్ట్కి అయిపోయినాయి అనమాట. అసలు చాలా హ్యాపీగా ఉన్నా. నాకు ఇట్లా తాంబూలాలు అందరికి ఇస్తే చాలా నచ్చిద్ది. ఇద్దరు కూర్చొని ఎలా క్యూట్గా ఆడుతున్నారు చూడండి. కొంచెం ఉత్సాహం వచ్చినా భలే ఆడతాడు అవి.